నేను ఇప్పుడు ర్యాపిడ్ ఫైర్ లాగా ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ గురించి అడిగితే మీరు ఫటాఫట్ చెప్పాలి. కీరవాణి గారు అంతేనా?
కీరవాణి గారు టోటల్ ఆపోజిట్, very easy going. అసలు పాడినట్టే తెలియదు మనకి.
నేను కూడా పాడాను ఆయన ఛత్రపతి సినిమాలో.
అవును, పాడావు కదా నువ్వు. అవును, ఛత్రపతి. ఆ, నేను మామూలుగా ఈ పాట ఇప్పుడు విక్రమార్కుడు సాంగ్ ఆయన చెప్పారు, ట్యూన్ చెప్పారు, నేను లోపలికి వచ్చి మనం ముందు అనుకుంటాం కదా, ఇంకా స్టార్ట్ అవ్వలేదు రికార్డింగ్, సో మైక్ దగ్గరే ఉన్నాను, మైక్ దగ్గర ఉండి పెట్టుకుని చూ పాడుకుంటున్నాను అనమాట.
ఉమ్. ఉమ్.
అయిపోయిందండి, థర్డ్ లైన్ నుంచి పాడండి అన్నారు.
ఉమ్.
అంటే సార్ ఇంకా నేను స్టార్ట్ చేయలేదు సార్, నువ్వు అనుకుంటున్నాను. లేదు అయిపోయింది, చేసేస్తారు, మనకు తెలియకుండా చేసేస్తారు.
చేసేసారు ఆయన అప్పుడే టేక్.
అసలు ఎంత కంఫర్టబుల్గా అయిపోతుందంటే, అంటే ఆయన బాధ ఆయన పడతారు తర్వాత, ఆయన కావాల్సినవి వచ్చేస్తే.
అవును అవునవును అవును.
సో వెరీ వెరీ చాలా ఈజీగా అయిపోతుంది రికార్డింగ్.
దేవిశ్రీ ప్రసాద్ గారు.
దేవిశ్రీ ప్రసాద్ గారి దగ్గర ఆయన మ్యూజిక్ డైరెక్షన్లో నేను పాడలేదు, స్టేజ్ ప్రోగ్రామ్ పాడాను దుబాయ్లో.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ చాలా అంటే very jovial, very jovial, friendly.
Jovial, friendly friendly అసలు చాలా ఫంకీ ఫంకీగా ఉంటారు ఆయన.
దుబాయ్లో ఏంటి, నేను యుఎస్లో కూడా పాడాను, మర్చిపోయాను.
ఉహుం. అవునా? సో నేను అడగొచ్చో లేదో నాకు తెలియదు, మీరు షో చేస్తే ఎంత తీసుకుంటారు?
ఇప్పుడు ఎంత చెప్తే అంత ఇప్పిస్తావు నాకు నెక్స్ట్ నుంచి.
ఆ, పర్లేదు, మీరు పెంచి చెప్పినా మేము ఇచ్చేది మేము ఇస్తాం. మేము షోస్ పిలిస్తే మేము ఇవ్వకపోయినా మీరు వస్తారు.
ఓ ఇది కూడా షో లెక్క వేసుకుందామా మరి?
ఇది షో కాదమ్మా, నేను వెళ్ళి
ఎందుకు మరి ఇంత పిండుతున్నావు నన్ను, ఇన్ని రకాలు పాడించావు?
పిండడే లేదు. అయ్యయ్యో పాడడం మీరు అంటే నా కోసం, నా కోసం, నా కోసం, ఒక చెల్లి కోసం.
ఏ అవన్నీ ఎందుకులే, నేను ఒకటి ఒకటైతే
అంటే మే- నేను జనాలకి మీరు ఎంత ఇస్తున్నారు అంత ఇస్తున్నారని కాదు, జనరల్గా ఏంటంటే ఒక మనిషికి మనం తీసుకుంటున్నామంటే అంత గట్స్తో. ఇప్పుడు నేనున్నానక్క, నేను సినిమాకి సీరియల్కి నేను వేరు వేరుగా చెప్తా. సినిమా తీస్తే రోజుకి యాభై వేలు తీసుకుంటాను, సీరియల్ తీసుకుంటే ముప్పై వేలు అని చెప్తా. ఎందుకంటే మన వర్త్ అది.
అవును,
మన స్టేజ్ షోకి వెళ్తే మళ్ళీ నేను లక్ష అడుగుతా.
కానీ నిజంగా నేను చెప్పనా,
హరికథ హరికథ చెప్తే నేను లక్ష తీసుకుంటా, నేను హరికథ చెప్తే.
కానీ నిజంగా నేను చెప్పనా, నా అంటే ఇప్పటి వరకు నేను పాడిన మా ఆర్గనైజర్స్ కానీ నన్ను పాడించిన వాళ్ళు అందరికీ తెలుసు, I'm not at all particular about payment.
Yes, నాకు తెలుసు అది. చాలా మంది ఈమె పొగరుగా ఉంటుంది, అసలు ఫోజు కొడతారు, మీరు కట్ చేయకండి చెప్పేస్తాను, మీకు చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ వస్తుంది.
నాకు పాడడం ఇంపార్టెంట్. ఓకే, చెప్పు చెప్పు.
మీరు డబ్బుల విషయంలోనే ఇలా ఉన్నారు కాదు, మీరు మామూలుగా కూడా ఏంటి యాటిట్యూడ్ అన్నది బయట టాక్, కానీ మీరు అలా ఉండరు కదా అసలు. మీరు నిజంగా అలా యాటిట్యూడ్ చూపిస్తారా డబ్బుల విషయంలో? మీరు ఇట్లా బాగా డబ్బులు డిమాండ్ చేస్తారని కూడా ఉంది కాదా? అవునా?
అస్సలు లేదు, అదే అంటున్నాను నేను. నాకు పాడడం ముఖ్యం, ప్రోగ్రామ్ ముఖ్యం, మనీ సెకండరీ. ఓకే, నేను అడిగేది అడుగుతాను, బట్ డెఫినెట్గా డెఫినెట్గా అంతే, ఎప్పుడూ నేను పర్టికులర్ కాదు.
ఒక ఛాన్స్ వచ్చింది ఈరోజు పాడడానికి, ఎస్ అలా ఫీల్ అవుతారు, నాకు తెలుసు అది. ఎందుకంటే నేను చాలా షోస్ మిమ్మల్ని తీసుకెళ్ళాను, షోస్ మనం చేసాం, తీసుకెళ్ళాను.
అవునవును అవును.
సో మీరేంటో నాకు తెలుసు. జనాల్లో మాత్రం ఏంటంటే ఆవిడని మీరు అనుకున్నట్టు అస్సలు చాలా కూల్, ఆవిడ అసలు ఎవరు వేలు దేనిలో వేలు పెట్టరు, అసలు ఏం మాట్లాడరు, ఎవరినన్నా మాట్లాడితే హలో అండి హాయ్ అంతవరకే. మా ఫ్రెండ్స్ సర్కిల్ క్లోజ్ సర్కిల్లో
కానీ నా నాకు లక్ ఏంటి తెలుసా? నేను ఇప్పటి జనరేషన్కి పాత బాలుగారు, మనోగారు చెప్పి ఆ జనరేషన్ మధ్య బ్రిడ్జ్ అనమాట మాది.
ఎస్ ఎస్
ఆ మధ్య జనరేషన్ అది. నాతో వాళ్ళు ఫ్రెండ్లీగా ఉంటారు. ఇప్పుడు అసలు ఇప్పుడు పాడుతున్న చిన్న పిల్లాడి దగ్గర నుంచి ఇప్పుడు పాడుతున్న మెయిన్ సింగర్స్ దగ్గర నుంచి ప్రతి వాళ్ళు నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు.
ఫేవరెట్ కో సింగర్?
ఏమని చెప్తాం అబ్బా?
మీరు ఎక్కువ మందితో పాడారు కదా, మీ ఫేవరెట్ కో సింగర్ ఉంటారు కదా, ఎవరితో పాడారు?
మే బాలుగారు.
బాలు గారా? మరి నాగూర్ బాబు గారు?
అందరూ. అయ్యో, అందుకే అంటున్నాను ఇలాంటి ఇవి-
ఇరికిచ్చేసానే.
ఇవి చాలా కష్టమైన questions.
బాలు గారు అన్నారు, మరి నాగూర్ బాబు గారు.